అందరికీ నమస్తే అండి. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి దాదాపుగా 9 నెలలు అవుతుంది. ఈ 9 నెలల్లో ఇప్పటికీ ఆల్మోస్ట్ ప్రస్తుతానికి యాజ్ ఆఫ్ now చూసుకుంటే చాలా చోట్ల ఎమ్మెల్యేల మధ్య విభేదాలు, గ్రూపులు, గొడవలు, సమన్వయలేమి, అవినీతి ఇవన్నీ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి బయటపడుతున్నాయి. సో ఇటువైపు చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు పోలవరం అని, రాజధాని అది, అదని, ఇదని, పెట్టుబడులని ఏదో తిరుగుతున్నారు, శ్రమ పడుతున్నారు, రకరకాల ప్రయత్నాలు వాళ్ళు చేస్తున్నారు. అయితే జిల్లాల్లో ఎమ్మెల్యేలు, కొంతమంది సీనియర్ నాయకులు కుంపట్లు ఎవరికి వాళ్ళు ఈగోలకు పోయి కుంపట్లు రగిలిస్తున్నారు. పర్టికులర్గా ఒక లైవ్ ఎగ్జాంపుల్ ఒకటి చెప్తా. ఉదాహరణకు చంద్రబాబు నాయుడు గారి సొంత జిల్లా చిత్తూరు, ఉమ్మడి చిత్తూరు జిల్లాలో చాలా దారుణంగా జరుగుతున్నాయి ఇంటర్నల్ వ్యవహారాలు, ఇంటర్నల్ పాలిటిక్స్ చాలా దారుణంగా జరుగుతున్నాయి. తెలుగుదేశం పార్టీకి ఒక పెద్ద డేంజర్ సిగ్నల్స్ అనమాట, చాలా ముప్పు. ఒక్క సీనియర్ నాయకుడు, ఆయనకు మంత్రి పదవి ఇవ్వాల, ఆయన మంత్రి పదవి ఎక్స్పెక్ట్ చేశారు, ఆయనకు మంత్రి పదవి రాలేదు. ఫస్ట్ టైం ఎమ్మెల్యే అయిన వ్యక్తికి, పక్క జిల్లాకు చెందిన వ్యక్తికి మంత్రి పదవి ఇచ్చి ఈ జిల్లా ఇన్ఛార్జిగా ఇచ్చారు. అది ఆ మాజీ మంత్రి గారికి నచ్చలేదు. నచ్చక ఆయన ఇండైరెక్ట్గా, ఇంటర్నల్గా, ఇంటెన్షనల్గా చేయాల్సినవన్నీ చేస్తున్నాడు. సో ఎవరి గురించి చెప్తున్నానో మీకు అర్థమయ్యే ఉంటుంది. ఇప్పుడు ఉమ్మడి కడప జిల్లా నుంచి కావచ్చు అండ్ ఉమ్మడి చిత్తూరు జిల్లా కావచ్చు ఉన్న మంత్రి, ఏకైక మంత్రి గారు రాంప్రసాద్ రెడ్డి గారు. ఆయన మొదటిసారి ఎమ్మెల్యే అయ్యాడు, సౌమ్యుడు. సో ఆయన ఉమ్మడి చిత్తూరు జిల్లాకి ఇన్ఛార్జ్. కాకపోతే ఆయన అంత క్యాపబుల్ కాదేమో అని ఈ మధ్య కొంత టాక్ వస్తుంది. సరే, ఆ నియోజకవర్గంలో గ్రౌండ్ టాక్ కావచ్చు, జిల్లాలో ఆయన సమన్వయ సమస్యలు కావచ్చు, మళ్ళీ మాట్లాడదాం. కానీ ఈ జిల్లాలో, ఉమ్మడి చిత్తూరు జిల్లాలో అమర్నాథ్ రెడ్డి గారు సీనియర్ నాయకుడు. ఆయన గతంలో 2014లో వైసీపీ తరపున గెలిచి ఆ తర్వాత తెలుగుదేశం పార్టీలోకి వెళ్ళి మంత్రి పదవి దక్కించుకున్నారు, మంత్రిగా పనిచేశారు. 2019లో ఓడిపోయారు, 2024లో మళ్ళీ గెలిచారు, మంత్రి పదవి ఆశించారు. ఎందుకంటే లోకేష్ గారి యువగళం పాదయాత్ర జరుగుతున్నప్పుడు అమర్నాథ్ రెడ్డి గారు లోకేష్ గారితో పాటు రాయలసీమ మొత్తం నడిచారు. పార్టీలో ఆయన పట్టు పెరిగింది, పార్టీలో పెద్ద పెద్దలతో పరిచయాలు పెరిగాయి, బాబు గారితోనూ లోకేష్ గారితోనూ డైరెక్ట్ యాక్సెస్ ఉంది. సో జిల్లాలో ఆయనే సీనియర్ నేత, ప్లస్ ఎమ్మెల్యేలు అందరితో ర్యాపో ఉంది, అంటే ఆయనకంటూ ఒక గ్రూప్ ఉంది, అందరితో మీన్స్ అందరితో కాదు, ఆయనకంటూ ఒక ప్రత్యేకమైన గ్రూప్ ఉంది. సో ఆయనకు పట్టు ఉంది. సో ఇవన్నీ ఉండటంతో ఆయన ఖచ్చితంగా మంత్రి పదవి ఇస్తారులే అనుకున్నారు. కానీ కొన్ని కారణాలతో ఈ పుంగనూరు వాటమి, తంబళ్ళపల్లె వాటమితో సహా ఈ ఆయన బంధువర్గానికి సంబంధించి ఇతర నియోజకవర్గాల్లో జరిగిన వ్యవహారాల కారణంగా ఎందుకో మరి ఇంటర్నల్గా చంద్రబాబు గారికి, లోకేష్ గారు ఎందుకో మరి అమర్నాథ్ రెడ్డి గారికి మంత్రి పదవి ఇవ్వాల. మేబీ నెక్స్ట్ ఎక్స్పెన్షన్లో ఇస్తారేమో చూడాలి.
అయితే ఇవ్వకపోవడంతో ఆయన కొంచెం అసంతృప్తిగా, అసమ్మతిగా ఉన్నారు. కానీ సైలెంట్గా తన పని ఏదో తను చూసుకుంటున్నారు. కానీ సందర్భం వచ్చినప్పుడు మాత్రం ప్రభుత్వం మీద కావచ్చు, సొంత పార్టీ నాయకుల మీద కావచ్చు విసురులు విసురుతున్నారు. అంటే డైరెక్ట్గా టార్గెట్ చేయట్లేదు, కానీ అడపదడప విసురుతున్నారు. ఉదాహరణకు మొన్న ఏది పుంగనూరులో టీడీపీ కార్యకర్త హత్యకు గురైనప్పుడు ఆయన మాట్లాడిందే బాగా వైరల్ అయింది. నా నియోజకవర్గంలో ఎస్ఐ నాకు తెలియకుండా వేశారు, వైసీపీ ఉన్నప్పుడు ఎవరైతే పనిచేశారో ఆ ఎస్ఐ ఇప్పటికీ ఉన్నారు, నేను ఎన్నిసార్లు చెప్పినా మార్చలేదు అని. అంటే ఏదో ప్రభుత్వం మీద అసంతృప్తి ఉన్నట్టు ఒక పెద్ద బాంబు పేల్చారు. సో దాంతో పై వరకు వెళ్ళడంతో జిల్లాలో పోలీస్ వ్యవస్థ మొత్తాన్ని ప్రక్షాళన చేశారు. ఎస్ఐల్ని, సిఐల్ని, ఎస్ఐ కాదు ఏఎస్ఐల్ని, కానిస్టేబుల్ని, హెడ్ కానిస్టేబుల్ని ఆల్మోస్ట్ 264 మందిని లేపేశారు. సో ఆయన అసంతృప్తి, అసమ్మతి అలాగే ఉంది. ఆ కోపం పోలేదు. అది చంద్రబాబు గారి మీద కోపమా, లోకేష్ గారి మీద కోపమా, లేదా రాంప్రసాద్ రెడ్డి గారి మీద కోపమా? ఈయన సహాయ నిరాకరణ ఎలా ఉంటుందంటే రాంప్రసాద్ రెడ్డి గారికి ఏమాత్రం సహకరించట్ల. మనం నిన్న ఒక వీడియోలో చెప్పుకున్నాం, నిన్న జరిగిన ఉదాహరణ. పుంగనూరు నియోజకవర్గంలో కార్యకర్త కుటుంబాన్ని పరామర్శించడానికి మంత్రి రాంప్రసాద్ రెడ్డి గారేమో 9:50 వెళ్తే వీళ్ళు 11 వరకు వెళ్ళాల. ఎమ్మెల్యేలందరూ అమర్నాథ్ రెడ్డి గారి ఇంట్లోనే ఉన్నారు. పక్కనే మంత్రి గారు ఉన్నప్పుడు తెలిసినప్పుడు వెళ్ళిపోవచ్చుగా, టైంకి ఒక అరగంటలో వెళ్ళిపోవచ్చుగా, వెళ్ళాల. కావాలని ఆయన్ని వెయిట్ చేయించారు. ఇది ఖచ్చితంగా మంత్రి గారికి అవమానమే. ఇవి బయటకు కనిపించినవి మాత్రమే, బయటకు కనిపించినవి చాలా ఉన్నాయి. గత 7-8 నెలలుగా ఆ జిల్లాలో జరుగుతున్న వ్యవహారాలు బయటకు కనిపించినవి చాలానే ఉన్నాయి. సందర్భం వచ్చిన ప్రతిసారి అమర్నాథ్ రెడ్డి గారు మంత్రి గారికి వ్యతిరేకంగా ఇంటర్నల్గా కామెంట్స్ చేస్తూనే ఉన్నారు, తన ఎమ్మెల్యేల దగ్గర కానీ, తన మిత్రుల దగ్గర కానీ, సన్నిహితుల దగ్గర కానీ. అవి మంత్రి గారికి తెలిసినా చంద్రబాబు గారికి చెప్పాలా వద్దా, చెప్తే ఏమనుకుంటారు, కంప్లైంట్స్ చేసినట్టు ఉంటుందని. ప్లస్ ఇక్కడ కౌంటర్ ఇవ్వలేరు, ఈ జిల్లాలో ఉన్న ఎమ్మెల్యేలకు అమర్నాథ్ రెడ్డి గారికో కౌంటర్ ఇవ్వలేరు. ఎందుకంటే ఫస్ట్ టైం కాబట్టి, జూనియర్ కాబట్టి, మళ్ళీ తను కావాలని కాంట్రవర్సీకి వెళ్తే తనకు వేరేలా ఉంటుంది కాబట్టి. సో ఈయనకు మంత్రి పదవి ఇవ్వకపోవడం, ఈయన్ని పని చేయనివ్వట్ల. పోనీ ఈయన ఎంత కొత్త అయినా సరే ఆ కెపాసిటీ ఉండాలిగా, డీల్ చేసుకునే కెపాసిటీ ఉండాలిగా, సమన్వయం చేసుకునే కెపాసిటీ ఉండాలిగా, అది ఈయనకి రావట్లే. సో దానివలన చిత్తూరు జిల్లా ఆల్మోస్ట్ ఆ పార్టీ గెలిచినప్పటికీ ఇప్పుడు చాలా ఏమంటారు ఇంటర్నల్ వ్యవహారాలు తయారయ్యాయి, చాలా గొడవలు తయారయ్యాయి, చాలా విభేదాలు, వర్గపోరు. ఎమ్మెల్యేల్లోనే ఒక్కొక్కరు ఒక్కొక్క గ్రూప్ అనమాట, ఒక 3-4 గ్రూపులు తయారయ్యాయి. ఎవరికి వాళ్ళు ఎవరికి నచ్చినట్టు వాళ్ళు చేసుకుంటారు, ఒకరికొకరు కోఆర్డినేషన్ ఉండదు, సమన్వయం ఉండదు, అందరూ కలిపి మీట్ అయ్యి ఏదో పలానా ప్రోగ్రామ్ చేద్దాం పలానా చేద్దాం అనేది ఏమి ఉండదు, ఎవరికి నచ్చినట్టు వాళ్ళు ఉన్నారు. సో ఆ జిల్లా ఈ వ్యవహారం ఒక రకంగా పార్టీ పెద్దలకు తలనొప్పి. సీఎం గారు సొంత జిల్లాలోనే ఇలా ఉంటే ఎలా?
అమర్నాథ్ రెడ్డి గారిని పిలిచి ఏమైనా మాట్లాడగలరా? మాట్లాడలేరు. ఆయనకి ఏమైనా వద్దు అని చెప్పగలరా? చెప్పలేరు. ఎందుకంటే పార్టీ కేడర్ దృష్టిలో అమర్నాథ్ రెడ్డి గారి మీద మంచి పేరు ఉంది. లోకేష్ గారి పాదయాత్రలో ఆయన పాల్గొన్నాడు, ఆయన కష్టపడ్డాడు, ఆయన తిరిగాడు, ఆయన మొత్తం సమన్వయం చేసుకున్నాడు. ఇవన్నీ ఉన్నాయి కాబట్టి పార్టీలో సీనియారిటీ ఉంది కాబట్టి ఆయనకు ఒక పట్టు ఉంది, ఆయనకు ఒక పేరు ఉంది. కానీ ఇంటర్నల్గా అంతర్గతంగా జరుగుతున్న ఎవరికి తెలియదు కదా. ఆయన పార్టీకి వ్యతిరేకంగా ఏం చేస్తున్నాడు, ప్లస్ ఈ మంత్రి గారికి వ్యతిరేకంగా ఏం చేస్తున్నాడు, సో ఎమ్మెల్యేలతో ఏ విధంగా ఇవన్నీ నడిపిస్తున్నాడు, జిల్లా అధికారులతో ఎలా ఉంది, ఇదంతా కూడా బయటకు ఎవరికి తెలియదు కదా. ఇవన్నీ అంతర్గత వ్యవహారాలు. సో ఇది ఒక పెద్ద తలనొప్పిగా మారిందనమాట. సో మరి దీన్ని పార్టీ ఎలా పరిష్కరిస్తుంది, ఏ మేరకు సీరియస్గా తీసుకుంటుంది అనేది చూద్దాం. Thank you.